బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా పంతొమ్మిది వందల నలభై ఒకటిలో బ్రిటిష్ ఇంజనీర్ జాక్సన్ వారు స్థాపించిన అసోసియేషన్ ఇది. బిఫోర్ ఇండిపెండెన్స్ నైన్టీన్ ఫార్టీ వన్లో స్థాపించిన అసోసియేషన్ ఇప్పటి వరకు టోటల్గా భారతదేశంలో ఏకైక అసోసియేషన్, కాంట్రాక్టర్స్, కన్స్ట్రక్షన్ కాంట్రాక్టర్స్ ఫెటర్నిటీని లీడ్ చేసే అసోసియేషన్. ఆ రోజు నిర్మాణ రంగంలో ఒక కాంట్రాక్టర్ అనేవారే ఉండేది కాబట్టి దీని నామకరణం బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అని పెట్టారు. ఈరోజు ఏంటంటే బిల్డర్స్ అసోసియేషన్ అంటే మీరు అపార్ట్మెంట్లు కడతారా అంటారు. కానీ మా అసోసియేషన్లో మోరీ కట్టే అతని కాడ నుండి డ్యామ్ కట్టే వరకు, చిన్న కాంట్రాక్టర్ కాడ నుండి పెద్ద కాంట్రాక్టర్ వరకు ఈ అసోసియేషన్లో పాలు పంచుకోవడం జరుగుతుంది. ఈ అసోసియేషన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక హైదరాబాద్ సెంటర్, వైజాగ్, విజయవాడ, వైజాగ్ ఒక మూడు సెంటర్లతోటే ఇది నడు నడుస్తుండేది. ఇప్పుడు దినదిన అభివృద్ధిగా రెండు రాష్ట్రాలలో, తెలంగాణలో ఒక ఇరవై సెంటర్లు, ఆంధ్రప్రదేశ్లో ఒక పదిహేను సెంటర్లు, యావత్ ఆంధ్ర ఆల్ ఇండియాలో రెండు వందల ముప్పై సెంటర్లతోటి ఈ ఈరోజు నూక్ అండ్ కార్నర్ ఈ అసోసియేషన్ వెళ్ళటం జరిగింది. ఇది గవర్నమెంట్ ఆర్గనైజేషన్కి కాంట్రాక్టర్లకు మధ్యన వారధిగా ఈ అసోసియేషన్ పనిచేస్తుంటుంది. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవటం, ఆ సమస్యలు తీర్చడానికి ఈ అసోసియేషన్ పనిచేస్తుంటుంది. ముఖ్యంగా అదొకటే కాకుండా కొన్ని వెల్ఫేర్ స్కీమ్స్ కూడా ఈ అసోసియేషన్ ద్వారా చేయడం జరుగుతుంటుంది. ఇప్పుడు మొన్న వాయనాడులో వచ్చిన వరదలలో ఒక స్కూల్ బిల్డింగ్ కట్టియడం జరిగింది ఈ అసోసియేషన్ ద్వారా. దానికి అన్ని రాష్ట్రాల నుండి కాంట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మన రాష్ట్రం నుండి కూడా ఆ స్కూల్ బిల్డింగ్ కంట్రిబ్యూషన్ చేయడం జరిగింది.